నమస్కారం, welcome to GK News 9.
స్థానిక శాతవాహన యూనివర్సిటీ ముందు గల గిరిజన బాలుర వసతి గృహంలో నేడు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం పురస్కరించుకుని తుడుం దెబ్బ ఆధ్వర్యంలో వేడుకలను నిర్వహించారు. ముఖ్య అతిథిగా గుర్రాల రవీందర్ను సంఘం సభ్యులు ఆహ్వానించారు. వసతి గృహంలో ఏర్పాటు చేసిన వేదిక వద్ద కొమరం భీం మరియు అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆదివాసీ కళాకారులు చేపట్టిన నృత్యాలు చూపరులను ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుర్రాల రవీందర్ మాట్లాడుతూ ఆదివాసీ గిరిజనుల కోసం పోరాటం చేసి అమరుడైన కొమరం భీం చేసిన సేవలను కొనియాడారు. అదేవిధంగా 1982 సంవత్సరంలో ఐక్యరాజ్య సమితి ఆదివాసీల జీవన విధానం, సంస్కృతి, సాంప్రదాయం భిన్నంగా ఉంటాయని గమనించి కొన్ని వర్కింగ్ గ్రూప్స్ కలిసి ప్రపంచ ఆదివాసీ దినోత్సవంగా ప్రకటించిందన్నారు. ఈ కార్యక్రమంలో ఆత్రం కళ్యాణ్, తొడసం తిరుపతి, ఆత్రం ఉపేందర్, తొడసం రాజు, సోయం నర్సింగ్, కుర్సెంగ రాజశేఖర్, సోయం రమేష్, సోయం శ్రీనివాస్, సోయం సమ్మయ్య, కురుసెంగ వెంకటేష్, షడమాకి వినీత్ మరియు రాష్ట్ర సంఘం, జిల్లా సంఘం బాధ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు. ఆదివాసుల బ్రతుకులు ఇప్పటి వరకు ఇంకా మారలేదు. ఇప్పటి నుంచెల్లైనా ప్రభుత్వము దాన్ని మంచి శ్రద్ధ తీసుకొని అందరికీ, ఆదివాసులందరికీ న్యాయం జరగాలని కోరుకుంటున్నాను. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం అధికారంగా జరిపేందుకు అనుమతి ఇచ్చిన గవర్నమెంట్ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవం వాస్తవానికి ఆదివాసులు ఈ దేశం యొక్క మూలవాసులు. 1994 నుంచి ఆదివాసుల యొక్క హక్కుల గురించి మరి వాళ్ళ యొక్క జీవన శైలిని గుర్తించి, ఈ రోజును గుర్తించి ప్రభుత్వం వారి యొక్క కాంక్షలను పూర్తి చేయాలనుకున్నారు. చంద్రచూడ్ గారు ABCD వర్గీకరణ అన్నది ఎస్సీలలో చేసినట్టుగానే ఎస్టీలలో కూడా చేసుకోవచ్చని ఓ తీర్పునిచ్చి ఆదివాసులకు ఒక ఊరట కల్పించింది. ఆదివాసుల బతుకులు ఇయ్యాలటికి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే ఉన్నది. ఇది ఇలా ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఛత్తీస్గఢ్ ఆ ప్రాంతంలో చూసినట్టయితే ఆదివాసుల భూముల మీద ఆదివాసులకు హక్కు ఉంటుంది. కానీ షెడ్యూల్ 5, షెడ్యూల్ 6ను కూడా తుంగలో తొక్కుతూ ఇవాళ ప్రభుత్వాలు కూడా అక్కడ ఆదివాసులను ఎన్కౌంటర్లతోటి కాల్చి చంపేస్తున్నారు. ఇదాన్ని మేము ఖండిస్తున్నాం. ఇప్పటికైనా కానీ బలగాలన్న వెనకకు రావాలి. ఆదివాసుల హక్కులను హరిస్తున్న ప్రభుత్వాలు వాళ్ళు సుప్రీంకోర్టులన్న గైడ్ లైన్స్ అన్న ఫాలో కావాలని దళిత లిబరేషన్ ఫ్రంట్ ఆదివాసీ తుడుం దెబ్బ తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. ఆదివాసుల మీద, పోడు భూముల మీద ఏదైతే పోరాటాలు చేసిరో వాళ్ళకు వెంటనే పట్టాలు ఇవ్వాలి. అదే కాకుండా ఆదివాసులకు వారి యొక్క మీద పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలనేది ప్రధాన డిమాండ్ చేస్తున్నాం.
ఆదివాసీ ప్రపంచ దినోత్సవాన్ని 1918 నుంచి వెళ్ళి కూడా గుర్తింపు పొందలేకపోయినాం. మరి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పూనుకొని అధికారికంగా జరిపించడాన్ని, పూర్తిగా దాన్ని, ఆ విషయాన్ని హర్షిస్తూ ఆదివాసీల పక్షాన ఇలా గవర్నమెంట్ ప్రభుత్వానికి మేము కృతజ్ఞత తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే ఈ మధ్య కాలంలో గత కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి మేము ఈ వర్గీకరణ మీద పోరాడుతూ ఉన్నాం. మరి ఏ పోరాటం ఫలితంగా ఏమో తెలియదు, కానీ ఇవాళ సుప్రీంకోర్టు వర్గీకరణ మీద ఇవాళ ఎస్సీ ఎస్టీలు చేసుకోవచ్చని పూర్తి స్పష్టత ప్రకటించింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము గవర్నమెంట్కు ఒకటే అప్పీల్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ఎస్టీ ఉన్నదో ఎస్టీ లోపల పూర్తి స్థాయిలో వర్గీకరణ వేగవంతం చేయాలని మేము ఇలా గవర్నమెంట్ కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే పోడు భూములు ఉన్నాయో పోడు భూములకు ఇప్పటి వరకు చట్టబద్ధత లేదు. ఏదైతే అక్రమ కేసులు ఉన్నాయో అక్రమ కేసులు కూడా పూర్తిగా ఆదివాసులపై ఎత్తివేయాలి. ఎక్కడైతే ఉన్నారో ఆదివాసులకు అక్కడనే గృహాలు నిర్మించి మినిమం కుటుంబానికి ఒక 5 ఎకరాల చొప్పున ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇలా ప్రభుత్వానికి మేము ఇలా దాన్ని పూర్తిగా ఆదివాసుల పక్షం నిలబడాలని చెప్పి మేము ఇలా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. నా పేరు గుర్రాల రవీందరు, నేను ఆదివాసీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర కార్యదర్శి. మళ్ళొకసారికి ఇలా ఆదివాసీ ప్రపంచ దినోత్సవాన్ని గవర్నమెంట్ అంటే అధికారికంగా జరిపించడానికి దాన్ని కృతజ్ఞత తెలియజేస్తూ, హర్షం వ్యక్తం చేస్తూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.